తేల్చడానికి నేను కలెక్టర్ గారిని అలాగే ఎస్పీ మేడం గారిని కలవడానికి రావడం జరిగింది. నా అర్జీల రూపంలో ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే 2020లో ఒక ఫ్యాబ్రికేట్ అగ్రిమెంట్ సృష్టించి Palle Raghunath Reddy, Vishnuvardhan Reddy and gang ఈ భూమి కాజేయాలనే ఉద్దేశంతో నా మీద లేనిపోని నిందలేసి ఒక ఫేక్ స్టాంపులు క్రియేట్ చేసి దాంట్లో అగ్రిమెంట్ చేసి దాన్ని ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి మాకు ఈ భూ వివాదం నడుస్తూ ఉంది. ఈ భూ వివాదంలో ముఖ్యంగా సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ ఉన్నాడు. ఈ ఎఫ్ఐఆర్ కాపీలో పేరు చూడండి ఒకసారి. దీంట్లో భాగంగానే ముదిగుబ్బ మండలంలో బీసీ నాయకుడు నేను రాజకీయంగా ఎదుగుతున్నాననే ఉద్దేశంతో ప్రజలు నా పట్ల బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీలు నా పట్ల విముఖత చూపుతున్నారు. నేను ఎక్కడ పోయినా నన్ను ఆదరిస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఈ కుట్రలన్నీ జరుగుతున్నాయి. ఈ కుట్రల్లో భాగంగా సిపిఐ వేమయ్య గారు, సిపిఐ రామకృష్ణ రాష్ట్ర కార్యదర్శి గారు ముదిగుబ్బకు రావడం జరిగింది. ఎందుకంటే ఈ కేసుల్లో వేమయ్య ముద్దాయి అవుతాడు, అందరూ వీళ్ళందరూ జైలుకు పోవాల్సి వస్తుంది. డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఈ కోర్టులో నడుస్తున్నాయి. ఈ నడుస్తుంటే ఇవన్నీ కోర్టులో అన్ని దగ్గరకు వచ్చినాయి. ఈ కేసులు ఎక్కడ ఈ కేసులో లోపల పోతామని చెప్పి భయంతోనే ఈరోజు పల్లె విష్ణు అండ్ గ్యాంగ్ ఈరోజు కుట్రలన్నీ నా మీద జరుగుతున్నాయి. ఈ కుట్రల్లో భాగంగా మా తాంట మా గిరిజనుల దగ్గరికి వచ్చి నా మీద లేనిపోని ఆరోపణలు చేసి అక్కడ నాకు 200 ఎకరాలు 400 ఎకరాలు అని చెప్పి ఇదే పత్రికా వ్యవస్థ కానీ పత్రికలు ఉండే విలేకరులు కానీ అందరూ మంచోళ్ళు ఉంటారు. కానీ కొంతమందితో వీళ్ళు కుమ్మక్కై వాళ్ళ ప్రలోభాలు పెట్టి నా మీద పెద్ద ఆర్టికల్ రావడం జరిగింది. ఆర్టికల్ భాగంగా అయ్యా సిపిఐ రామకృష్ణ గారు, మీకు దమ్ముందా? నిజంగా నేను అడుగుతున్నా, 200 ఎకరాలు నాకు చూపిస్తే నా గిరిజనులకు నేను మీ సమక్షంలోనూ అధికారుల సమక్షంలో మీడియా మిత్రుల సమక్షంలో నేను పంచడానికి సిద్ధంగా ఉండా. ఎందుకంటే నాకు అక్కడ దొరికిల్లు పొలంలో 2 సెంట్లు కూడా లేదు. చూపిండి వచ్చి మీ చేతనైతే. మీరు ఈరోజు మీరు ఎంత కమ్ముడు పోయినారో మాకు తెలీదు. జనాలంతా చాలామంది చాలా విధాలుగా అనుకుంటున్నారు. మీరు నిజంగా నీ సత్తా ఉంటే నిరూపించండి. మీరు అమ్ముడు పోలేదు, లేదు మీ వేమయ్య కేసులో లేడు, అనే దీనికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. వచ్చి రండి, నిరూపించండి. నిరూపించుకోకుండా నన్ను ఒక బీసీ నాయకుడు అనే ఉద్దేశంతో, రాజకీయంగా ఎదుగుతున్నాననే ఉద్దేశంతో లేనిపోని వార్తలను రాపిచ్చి రాజకీయంగా దెబ్బతినాలి, తద్వారా మంత్రి సత్యకుమార్ అన్న గారికి కూడా ఇక్కడ కాన్స్టిట్యూన్సీలో చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతోనే మీరంతా పన్నాగం అమ్ముతున్నారు. ఎందుకంటే సిపిఐ పార్టీ, మా బీజేపీ పార్టీ అజాత శత్రువులు మీరు. ఈరోజు ఈ పల్లె రఘునాథరెడ్డి నిజంగా ఎన్నో అక్రమాలు చేయడం జరిగింది, ఎన్నో అక్రమాలు చేయడం జరిగింది. బాలాజీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరుతో పెట్టుకుని స్కాలర్షిప్ల దగ్గర నుంచి, పిల్లల స్కాలర్షిప్ల దగ్గర నుంచి ఎన్నో ఆరోపణలు, చెక్కు బౌన్సులు, తర్వాత బాలాజీ ఎడ్యుకేషన్ రియల్ ఎస్టేట్ చేస్తూ ఎంతో మందిని పేద ప్రజలను నువ్వు పొట్టబెట్టుకున్నావు. నువ్వు పెట్టుకొని ఈరోజు నా మీద లేనిపోనివన్నీ నిందలేసి నీ గ్యాంగుతో అందరితోనూ లేనిపోని మాటలు అనిపించి నా మీద కేసులు పెట్టేయడము ఎంత దౌర్భాగ్యం ఇది. రా, నిజ నిజాలు తెలుసుకుందాం రా. ఈ ఎఫ్ఐఆర్ సాక్ష్యము దీంట్లో ఖచ్చితంగా నేను వదిలిపెట్టేది లేదు. సిబిఐకి, ఈడీకి ఈ పల్లె రఘునాథ్ రెడ్డి ఈ వ్యవస్థలు ఏమేమి జరిగినాయి దీని మీద అన్ని దాని మీద కూడా త్వరలోనే నేను అన్నీ ఇవ్వబోతున్నా, సాక్ష్యాలతో సహా ఇవ్వబోతున్నాను అని చెప్పి మీడియా మిత్రులు విన్నవించుకుంటున్నాను.